Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ ఇరవై ఆరవ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఒక భయంకరమైన వార్త అయితే వీరు వినబోతున్నారు. కాబట్టి అది దేనికి సంబంధించి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా కుంభరాశి వారి వ్యక్తిగతం మనం చూసుకున్నట్లయితే కనుక వీరైతే చాలా మంచివారండి. ఇక ఈ కుంభరాశి వారికి చాలా మంచి మనసు ఉంటుంది. వీరి వల్లే వీళ్ళే మనకు అనుకుంటారు అంటే అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు, కానీ ఒకరు నాశనం అవ్వాలి అని చెప్పి అలా అసలైతే అనుకోరు. ఒక రకంగా చెప్పాలి అనుకుంటే వీరైతే గతంలో అన్యాయం చేశారో, గతంలో వీరిని అలుసుగా చూశారో, గతంలో వీరితో అవసరాలను గడుపుకొని వీరిని పక్కకు నెట్టేశారో ఇప్పుడు వారిచ్చి మీరుతో అయితే మాట్లాడతారు. ఇవన్నీ మర్చిపోయి చాలా నార్మల్గా అయితే చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటారు. అవసరమైతే వాళ్ళకి మళ్ళీ మంచి చేయటానికైతే ఒక్క క్షణం కూడా ఆలోచించరు. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు. అంతేకాకుండా ఎన్నో రకాలైన సమస్యలను వీరు చిన్న వయసులోనే ఫేస్ చేశారు. ఇప్పటికీ వారు వీరి వయసు ఒకవేళ ట్వంటీ ప్లస్ ఉన్నట్లయితే లేదా ట్వంటీ ఫైవ్ ప్లస్ ఉన్నట్లయితే కనుక వీరు థర్టీ ప్లస్లో ఉన్న సగం జీవితాన్ని చేశారు. వీరి కష్టాలు కానీ నష్టాలు కానీ ఎవరు ఎటువంటి వారు అసలు భవిష్యత్తులో మనతో ఎదుటే మనకి ఎవరు విల్ విలువనిస్తారు, మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే జనాలకి నచ్చుతాం, అసలు ఒకటి కాదు రెండు కాదు వీళ్ళకి ఏ టు జెడ్ మొత్తం జీవితం గురించి థర్టీ ప్లస్లో ఉన్న వారికైతే ఈ యొక్క రాశి వారికి టోటల్గా అయితే అర్థమవుతుంది. అంత నాలెడ్జ్ గైన్ గైడెన్స్ అయితే చేస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి నాలెడ్జ్ అనేది ఊరికేనే రాలేదు. వీరు కొన్ని అనుభవాల్ని ఆధారంగా చేసుకొని ఆ యొక్క అనుభవాలను పాఠాలు నేర్పాయి కనుక వాటి నుంచి తీసుకొని ప్రతి దాన్ని కూడా జీవితంలో ఇంక్లూడ్ చేసుకొని అయితే అస్సలు ఫ్యూచర్లో ఎలా సెటిల్ అవ్వాలి అనేది కూడా పూర్తిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరికి ఎక్కువ కష్టం చేసే పని పట్ల చాలా శ్రద్ధను పెడతారు. ఇక ఈ కుంభరాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని కూడా ఖచ్చితంగా అయితే చూస్తారు. ఇక ప్రతి మనిషిలో కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయ, ఎదుటి వారు బాగుపడితే ఉంటే ఎక్కడ బాగుపడుతూ ఉంటే అన్న పాయింట్ కాదు, ఎదుటి వారు కొంచెం ఎదుగుతూ ఉంటే ఒక రకమైన మన లేమా అలా అనే ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అటువంటి ప్రతి మనిషిలో కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి కూడా ఉన్నాయి. కానీ కుంభరాశి వారు వాటన్నిటిని కూడా రిలీజ్ చేసుకుంటారన్నమాట. ఇది కరెక్ట్ కాదు. మన గురించి మనం ఆలోచించుకోవాలి. మన జీవితం అనేది మన వాళ్ళు, మనం హ్యాపీగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి. ఎదుటి వారి గురించి ఆలోచిస్తే మనకేమొస్తుంది, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తులు మిగతా రాశులతో వారితో పోల్చుకుంటే చాలా తెలివైన వాళ్ళని చెప్పి నేనైతే చెప్తాను. ఇక వీరికి శనిదేవుని విషయానికి వస్తే ఇప్పుడు వీరి ఎలాంటి శని యొక్క ప్రభావం మూడవ స్థానంలో ఉన్నారు. ఇక వీరికి శనితో వీరు ప్రయాణించాలనుకుంటా ఇక్కడ శనిదేవుడు అని చెప్పి మనం అనుకుంటాం. దేవుడే కదా, దేవుడు ఎప్పుడు కూడా మనకి అన్యాయం చెయ్యరు. అంటే ఆ దేవుడు మనతో ఉన్నంతకాలం మనకి అదొక ధైర్యం ఉంటుంది. ఒక రకంగా మీకు చెప్పాలి అంటే ఏలాంటి శని ప్రభావం మొదలైన తర్వాత ఎంతోమంది జీవితాలు ఆ ఏలాంటి శని ప్రభావంలో ఉన్నవారి జీవితాల్లే ఒక వెలుగులోకి ఉన్నారు. అంతేకాకుండా పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, కోట్ల డబ్బులు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, అనుకున్నవన్నీ కూడా దక్కించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏలాంటి శనిలోనే పెండ్లిళ్ళు కూడా జరుపుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా అని చెప్పి వీళ్ళు జీవితంలో లాంగ్ బాధలు పడతారు అని కాదు, అలా ఏమీ ఉండదు. భగవంతుడికి కావాల్సింది ఏంటంటే మనిషి నీతి నిజాయితీగా ఉండటం. అలాగే శని భగవానుడిది ఆశీర్వాదం ఈ కుంభరాశి వారు నీతిగా నిజాయితీగా ఉండటం. అదేంటి అలా చెప్తున్నారు, మేము నీతిగా నిజాయితీగా ఉండడం లేదా అంటే, అలా నీతిగా నిజాయితీగా ఉంటున్నారు కాబట్టి మీరు ఇప్పటికీ కూడా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నప్పటికీ కూడా మీ జీవితంలో కాస్తో కూస్తో మంచి అయితే జరుగుతుంది. అంటే మిమ్మల్ని కాపాడుతుంది ఆ నీతి నిజాయితీ. మనిషి కర్మలు అనేవి ఏ జన్మలో చేసుకున్న కర్మలు అనేవి ఆ జన్మలో అనుభవ అనుభవించవలసిందండి. ఇటు మంచి కర్మలైనా కానీ ఇటు చెడు కర్మలైనా కానీ మనిషి జీవితంలో మంచి చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు అయితే గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఎలాంటి శనిదేవుడు మనతో ఉన్నంతకాలం అయితే తర్వాత అయినా గుర్తుంచుకోండి, మనం మంచి కార్యాలు మాత్రమే చేయాలి. ఎదుటి వారికి దానాలు చేయడం, ఎదుటి వారి యొక్క చెడుని మనం కోరుకోకూడదు, ఎదుటి వారికి మంచి చేస్తూ ఉండటం, ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం, ఇలాంటివి చేస్తేనే మనకు శనిదేవుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా అనేది ఉంటుంది. దానం అనేది మన పాపాలను దూరం చేస్తుంది, దానం మన కర్మాలని దూరం చేస్తుంది, దానం మన జాతక దోషాలను కూడా తొలగిస్తుంది, దానం మన ఆరోగ్యంగా ఉండటానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి దానం మనకి ప్రశాంతని కలిగిస్తుంది. ఒక్క దానం అనేది మన జీవితంలో కొన్ని మిరికల్స్ అనేవి చేస్తుంది. అదేవిధంగా ఎలాంటి శని ప్రభావం ఉంది అని మీరు చాలా ఇబ్బంది పడకుండా మంచి చేస్తే మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. కొంతమందికి గమనించినట్లయితే చాలా పెద్ద ధనవంతులు, వారికి డబ్బు దిగిలే ఉండదు, కానీ రూపాయి దానం చేయటానికి ఆలోచిస్తూ ఉంటారు. మరి కొంతమందికి దగ్గర అసలు ఏమీ ఉండదు, కానీ వారైతే ఇతరులకు పది రూపాయలైనా సహాయం చేయాలని అయితే వారైతే ప్రయత్నాలు చేస్తారు. అలాంటి మనుషులు కూడా ఈ జనాల్లో అయితే ఉన్నారు.
ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అయితే శని భగవానుడు మనకు ఇలాంటి ఆశీస్సులు అయితే కలిగించబోతాడు. ఎందుకంటే మనం జీవితంలో అన్యాయం చేసిన వాళ్ళకి మనకు అన్యాయమే జరుగుతుంది, మంచి చేసిన వాళ్ళకి మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మనకు శని భగవానుడి ఆశీర్వాదం కలగాలంటే ఖచ్చితంగా ఏదో మంచి సహాయం కానీ మంచి దాన ధర్మాలు చేయడం కానీ ఈ కుంభరాశి వారి వ్యక్తులైతే అలవాటు చేసుకోవాలి. చాలామంది కుంభరాశి వారు అయితే శని భగవానుడి అనుగ్రహం లేదు, మాకు చాలా కష్టాలు నష్టాలు అనుభవిస్తున్నామని చాలా అయితే బాధపడతారు. కాబట్టి మీరు తోచిన సహాయం మీరు చేయండి, పాపాలను దూరం చేసుకోండి, మీరు న్యాయం చేయండి, అన్యాయానికి దూరంగా ఉండండి. కాబట్టి మీకు శని అనుగ్రహం అనేది ఎప్పుడు కూడా తప్పకుండా అయితే లభిస్తుంది. ఇకపోతే కుంభరాశి వారికి కొంచెం ఏనాటి శని ప్రభావం వల్ల ఒక బ్యాడ్ న్యూస్ అయితే వినవలసిన అయితే అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజునైతే ఇక ఈ కుంభరాశి వారికి మీకున్న ఆదాయం మార్గం నుంచి అయితే అడ్డంకులు అనేవి ఏర్పడబోతున్నాయి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక లక్ష్యం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారి మీ యొక్క లక్ష్యానికి అడ్డంకులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. కనుక ఈ కుంభరాశి వారికి ఈ రోజునైతే ఇలాంటి భయంకరమైన అడ్డంకులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీరు శని భగవాన్ని ఆరాధించండి, మంచి పనులు చేయండి, దాన ధర్మాలు చేయండి. ఇక ఈ కుంభరాశి వారికి అనుకోని ఖర్చులు కూడా ఈ రోజైతే ఏర్పడబోతున్నాయి. కాబట్టి ఇక మీ ఖర్చులు తగ్గించుకున్నట్లయితే కనుక మీ సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారికి ఈ రోజున ఇలాంటి వార్త అయితే రాబోతుంది. కాబట్టి ఈ చేదు వార్త వినంగానే మీరు కొంచెం షాక్ అయిపోతారని చెప్పుకోవచ్చు.